హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. మేమైతే ఈ రోజు అంటే హోలీ పండుగ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇంకా మన్మరాలు మన్మడు అందరూ తాతయ్యతో అమ్మమ్మతో ఆడాలని వచ్చేసారు. ఇంకా చెల్లి వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తామండి. పూర్తి వీడియో చూడండి.
వచ్చినమా? Hello, happy Holi, happy Holi. తాతయ్యకి చెప్పండి.
హ్యాపీ హోలీ తాత.
ఏ హాయ్.
విషు అదే ఇక్కడ ఈ మూల.
ఎవరికి వేస్తున్నావు? ఎప్పుడు కదా ఎవరికి వేస్తున్నావు? తాతారా చెప్పు. ఫస్ట్ అన్నయ్య కాదు, తాతయ్య పెట్టు.
తాతయ్యకి, అమ్మమ్మకి, అమ్మమ్మని వీళ్ళు.
అమ్మమ్మ.
అవునా? ఆ దమ్మ నాకు వద్దు.
ప్లీజ్ అమ్మమ్మ రా చెప్పు.
పెట్టుకున్నా.
రామని చెప్పు.
నో నో అని పెడతా, నేను పెడతా నేను.
చెప్పు. ఫస్ట్ తాతయ్య పెట్టు.
బొట్టు అనుకుంటుంది అది.
ఆహా, నేను పెట్టినా కదా. ఎక్కువ తీసుకో ఇట్లా. ఫింగర్స్ ఎక్కువ పెట్టు.
కలర్స్ గోడలకు కనిపించకండి.
మేము అబ్బో, తాతయ్యతో పెట్టించుకున్నాం. మేము ఎంత పెట్టినా నైట్ వీడియో దీనికి అస్సలు పెట్టలే. పెట్టుకొని ఇది కూడా పెట్టు, గ్రీన్ కూడా పెట్టు, పెట్టు.
చెప్పు.
ఎక్కువ తీసుకో.
చేది చెప్పు.
హ్యాపీ హోలీ.
చెప్పు, హ్యాపీ
హ్యాపీ హోలీ చెప్పు. అబ్బో, చేతులు కడుక్కోండి.
తాతకి.
నిన్న నేను పెడితే పెట్టుకొని ఇచ్చిందా కన్నా ఇప్పుడు.
Red red.
Say happy Holi.
ఇంకొకసారి పెట్టు. హ్యాపీ హోలీ అన్నయ్య చెప్పు.
ఇక్కడ మలుపుతున్నాను దాన్ని.
నిశానా పెట్టు. అబ్బో, చిన్న కెట్టుదంట ఫస్ట్. చిన్న కెట్టలేను. నిశానా కూడా పెట్టు. అమ్మమ్మ కట్టు. అమ్మమ్మ అమ్మమ్మ నాకెందుకురా? అమ్మమ్మ కట్టినావా? అమ్మమ్మ కట్టు. రా చెప్పు. నువ్వు పెట్టు మళ్ళీ.
Say happy Holi.
Happy Holi చిట్టల్లి.
చెప్పు.
హ్యాపీ హోలీ తల్లి.
సెంట్రీ చెప్పు. ఆ పిన్నికి, మమ్మీకి పెట్టు.
అందరికీ దొరకబెడుతున్నా.
ఏం కాదు, నైట్
Thank you beta.
పిండి కట్టు బెండవు చెప్పు.
కొంచెం ఉండురా.
Thank you.
వెనక చెల్లె.
పెట్టు, పిండి కట్టు, జ మమ్మీ కట్టు.
హ్యాపీ Holi బేటా.
చెప్పు చెప్పు నువ్వు కూడా.
హ్యాపీ Holi చెప్పు. హ్యాపీ Holi.
అమ్మయ్యా, అయిపోయింది. ఎక్కడికి?
కడదేరా అదే ఎక్కడన్నారా?
కన్నయ్య వాటర్ తాగుతావా?
హ్యాపీ Holi బేటా. హ్యాపీ Holi రా చిన్నోడా. Happy Holi.
Happy Holi చెప్పండి అందరూ.
మా క్లాస్లో బీట్రూట్ ప్రశాంత్ ముక్కు మీద పెడుతుంది.
అమ్మా చిత్తల్లి,
ఎల్లో కలర్ వచ్చింది.
చిన్నగా చిన్నగా.
హ్యాపీ Holi.
ఎల్లక్క.
Thanks అమ్మా. నువ్వు వస్తున్నావని ఫోన్ చేసినా స్నానం చేసినాము.
ఇంకా వస్తలేరని నేను.
హ్యాపీ Holi మా.
హ్యాపీ Holi నానా. దానా. హ్యాపీ Holi నానా.
హ్యాపీ Holi.
చాలా
వాటర్ వద్దులే నానా. వాటర్ వద్దులేనా?
స్నానం చేస్తే వాటర్కి ఏమవుతుంది? పోయండి పోయండి.
ఆయన అటు పోవద్దు.
అయిపోయింది, వాటర్ వేస్తా అయిపోయింది అంట.
ఆ బ్రష్ ఏదో కలర్.
మళ్ళీ పెట్టద్దు.
Happy Holi. Photo దిగిన.
స్నానం చేస్తే
ఇంకా చాలు రండి మా కన్నా షైడ్ ఇంకా వీడియో వేసుకుంటుంది. అరే తాతకే పోయినా మీరే పోసుకుంటారు ఇంద్రా? ఏడ పోసిరా తడవలే తాతయ్య.
అవునా, అట్లనా? పోయి పోయి.
చాలు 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 రండి, ఇంకా చాలు.
చాలు నిషిత్, అంశు,
రా నాన్న.
నిషిత్.
అన్నయ్య
తీసుకో మగ్గు, తాత దగ్గర మగ్గు తీసుకోపో వేదా.
అన్నయ్య అన్నయ్య తీసుకో.
వేదా, తాత దగ్గర మగ్గు తీసుకో. చాలు బెట్ట, చల్లగాలి వస్తుంది. ఇప్పుడు
ఏయ్, చల్లగా పోస్తారా?
ఫోన్ వస్తుంది ఇంట్లో.
Holi, happy Holi, happy Holi,
పెద్దక్క.
You guys.
happy Holi, Holi Holi.
Happy Holi, Holi Holi. ఇగో కన్నా
నిషిత్, అంశు.
పెద్ద మమ్మీ రండి,
లైన్ నిలబడండి, ఫోటో.
అందరూ నిల్చోండి.
లాస్ట్ ఇయర్ ఇంటికి పోయి వచ్చి ఫోటో తీసిన లాస్ట్ ఇయర్ ఇదే డ్రెస్ పైన.
ఎవరు పోయాలి వాటర్ పోయాలి, ఎవరు పోయాలి? ఏమంటారు? అగో పోయమంటారు.
కళ్ళు మూయి అని చెప్పింది.
నాకు అయినా.
కన్నయ్య కన్నా, కన్నయ్య.
కలర్ పెడుతుందంట బెట్ట.
అయిపోయిందమ్మా.
హ్యాపీ హోలీ సిరితల్లి. హ్యాపీ హోలీ.
నిషా, ఇక్కడ తీరా. ఎట్లేస్తుంది చూడు, కలర్ వేసింది ఇలా. హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ సిరితల్లి.
వేసేసినాం.
చాలా కన్నా నీళ్ళల్లో మళ్ళీ పోసుకోకురా.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ కిట్టు.
ఫోటో దిగు.
కిట్టు లేడా?
ఫోటో దిగాలి కదా.
కిట్టు లేడా?
ఆడుకుంటున్నాడు, ఇంకా అయిపోలేదేమో ఆయనది.
ఈ చైర్లో వేసుకొని ఫోటోస్ దిగాలి.
హ్యాపీ హోలీ కన్నా. హ్యాపీ హోలీ సిట్టలి.
ఇది అందరికి పోయి.
అంశు, యశిత్రా, ఒకసారి చెప్పి, ఒకసారి చెప్పి.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ అక్క.
హ్యాపీ హోలీ నాన్న.
పెద్దమ్మ హ్యాపీ హోలీ.
కలర్ వేస్తారు.
రబ్ చేసుకో ఇట్లా. పెద్దమ్మ హ్యాపీ హోలీ.
నాయనకి పెడుతుంటే చెల్లెలు పెట్టింది.
పెద్దమ్మకి ఇస్తావా?
రబ్ చేసుకో.
పెద్దమ్మకి వేస్తుందంట అక్క.
రబ్ చేయి, పోయొద్దు, జస్ట్
మళ్ళీ వేసాం నాని.
Happy Holi.
Happy Holi. ఇక ఫోన్ కేసు.
గ్రీన్ పెట్టవా?
కన్నా
గ్రీన్.
అయ్యి అయ్యి వేదా.
కన్నా జస్ట్ రబ్ చేసుకొని ఫోటో కోసం.
ఇగో వేస్తుందంటే కలర్ వేస్తుంది చూడు.
సిరక్కకి వేస్తుందంట కలరు.
వేద, వేద, ఇగో అన్న వాళ్ళ.
గ్రీన్ పోయింది.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Veda చెప్పు హ్యాపీ హోలీ అని.
Happy Holi.
ఏమో ఉంది.
Happy Holi, happy Holi.
ఒక photo the.
Say happy Holi. Happy Holi. Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi. Happy Holi.
Happy Holi. ఇక పిన్నితో
Like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Bye bye.
Bye.
Happy Holi.
Happy Holi.
నాకా అవును బెట్ట, ఏం చేయాలి?
ఏం చేస్తున్నావమ్మా? ఏంటి స్పెషల్స్?
పిల్లలు వచ్చారు కదా, బిర్యానీ చేద్దామని. బిర్యానీ చికెన్.
బగారన్నం చికెన్.
Bagara rice chicken. ఏమైందిరా ఈ బాధ?
కొడుతుంది.
ఏయ్ ఎందుకమ్మా?
అప్పటి నుంచి నేనే అన్ననే ఆడిపించుకుంటున్నా.
ఎప్పుడు నేను ఆడుకుంటున్నా, నీతో ఆడుకుంటలేదు. చూడండి మీరే, వేదాక్షరి చెప్తుంది కావాలి.
చూడండి మీరు ఎవరు నిషన్న నీతో ఆడుకుండే కదా, అంచన్న ఆడుకోలే కదా. నేను చూపినావా? ఇప్పుడు చెప్పావా?
ABCD ఆడుతున్నా.
సరే ఇప్పుడు ఆడుకోపోండి అందరు. అమ్మ ఎవరు వస్తురే ఇక్కడ?
ఏం చేస్తున్నావు అమ్మమ్మ? ఇంత మంచి వచ్చినాయి. చికెనా?
చికెన్ బిర్యానీ తింటావా?
తింటాం.
చిన్న తల్లి తింటారా? ఓ చికెన్ బిర్యానీ చేస్తున్నా, తినండి సరేనా?
రైతా కూడా
ఉల్లిగడ్డ వేసిన.
ఉన్నాయి వాటర్.
అమ్మా
మసులుతున్నాయి బెట్ట,
ఇంకా కొంచెం మసిలితే వేసామా?
మసులుకొస్తున్నాయి, కొంచెం అయితే అయిపోతుంది.
అమ్మ రైతా అంతా రెడీ చేసింది.
ఎందుకక్క ఈ ఆనియన్స్
అమ్మ అంతా రైతా కోసం రెడీ చేసింది. అయితే కూరలకి అట్లా ఆనియన్స్ కట్ చేసింది కదా, పిల్లలకి పదినారు లైట్గా వేస్తే బాగుంటుందని కొంచెం చిన్న చిన్న పీసెస్ ఇట్లా కట్ చేస్తుంది.
చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నామా? ఓకే అమ్మా, అయిందా అన్నం?
సరిపోతుంది కదమ్మా, చాలు కదమ్మా, ఎక్కువ పిల్లలు తిన్నారు కదా.
అయింది బేట. చాలు.
అది కర్రీయా?
కర్రీ
సరే
ఆనియన్స్ వేస్తుంది. అందులో
ఇక అమ్మ అన్నీ వేసేసింది ఇంట్లో.
బిర్యానీకి రైతా బాగుంటుంది కదా.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇది ఒక
చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టిరా.
అన్నీ వేసేసినాం అల్లం ఎల్లిగడ్డ దాంట్లో. మేము వస్తామని చెప్పేసి అమ్మ మార్నింగే చికెన్ తెచ్చి కలిపేసి పెట్టింది. ఇట్లా వేస్తే వండితే బాగుంటుందని.
ఆకలిస్తుంది, మా మమ్మీ ఎప్పుడు వండుతుందా అని వెయిట్ చేస్తున్నాం అనమాట.
అట్లా మా ఇంట్లో మేము వండుకుని వస్తే అమ్మ మీద అయ్యా
పిల్లలందరు కిచెన్ కాడ దొంగలు, ఎప్పుడవుతుందా ఎప్పుడు తిందామా అని. షూ చికెన్ ఆకలి అవుతుందా నీకు?
నాకు నిద్ర వస్తుంది.
ఏం ఆకలి అవుతుంది చెప్పు?
చికెన్.
ఏం ఆకలి అవుతుంది?
చికెన్.
ఏం ఆకలి అవుతుంది?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ ఆకలి అవుతుందా? అట్లా కూడా అవుతుందా?
అవుతుంది.
అవుతుందా?
మమ్మీ కూడా అవుతుంది.
మమ్మీకి కూడా చికెన్ ఆకలి అవుతుందా? మీకేం ఆకలి అవుతుందిరా? మీకేం ఆకలి అవుతుంది?
మటన్ చికెన్ అన్నా కదా.
మటన్ చికెన్ ఆకలి అవుతుంది. వేదమ్మా నీకు
బిర్యానీ. బిర్యానీ.
బిర్యానీ ఆకలి అవుతుందా? అవునా? ఫాస్ట్గా చేయమని చెప్పి పో మరి అమ్మమ్మకి.
అమ్మమ్మ
ఈమెకి బిర్యానీ ఆకలి అవుతుందంట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆకలి అవుతుంది.
చికెన్ అంటారు, చికెన్ బిర్యానీ అంటది.
ఆకలి అవుతుంది కదా? అవునా? మీకేం ఆకలి?
మనవరాలకి ఆకలి అవుతుందంటమ్మా. బగారాన్నం చూడరా, కలపరా?
చిన్న వేస్తామా? వాటర్ దిగినాయి.
బగారాన్నం
బాగుందా ఇదా? ఎమ్మి ఎమ్మి ఉంటాయి కదా.
ఏమవుతుందో
ఏమవుతుంది? ఏమవుతుంది?
ఏమవుతుందా?
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? ఇంకో అయిపోయింది, బగారన్నం అయిపోయింది. జరసేపు అయితే కూర అయిపోతుంది, తినేద్దాం.
సరేనా?
ఓకే ఓకే.
ఓకేనా? మంచిగా మంచిగా చలో
నువ్వేమన్నా స్మాల్ కిడ్డా? Get down, get down వేదమ్మా, get down.
మంచి మంచిగా ఎత్తుకోండి. ఎందుకమ్మా? దిగు.
ఏంటి వక్క అవి?
ఇస్తరాకులు అమ్మ కుట్టింది మొత్తం మిషన్తో కుట్టింది. పుల్లలు ఇరుకుతాయి అని చెప్పేసి.
సరే ఇప్పుడు వాష్ చేస్తున్నా. ఇప్పుడు ఇందులో తింటామా మనం?
దా
ఓకే,
ఇవి కడగాలి, వాష్ చేయాలి, అందుకని తీసుకొచ్చిన. అమ్మ కుట్టింది, మిషన్తో కుట్టింది ఇస్తరాకులు.
నైస్.
అంటే పిల్లలకి తెలియాలి ఇట్లాంటి ఆకులలో అప్పుడు తినేవాళ్ళము అని చెప్పేసి, మంచిది అని చెప్పేసి.
తింటే కూడా మంచిది, ప్లాస్టిక్ దాంట్లో కాకుండా.
పుల్లలు కుడితే ఏడైపోతాయి మా మనవాళ్ళకి, మనవాడికి, మనవరాలికి కానీ ఇట్లా మిషన్తో కుట్టింది.
ఓకే, ఇప్పుడు దీంట్లో తింటామా మనం?
అవును. ఒకసారి కూర కర్రీ కలుపుదాం. తిరుగు బిడ్డ పైన పడుతుంది. వాటర్ ఉన్నాయి.
ఓకే, వాష్
దీంట్లో ఇది వాష్ చేసి ఇప్పుడు ఇది తింటామా?
దీంట్లో తింటాం.
ఓకే, వాష్ చేసేసి ఎన్ని అవసరం అన్ని తీసి మళ్ళీ కట్టి పెడుతుర్రా?
అవునా, మళ్ళీ పిల్లలు పాడు చేస్తారు, ఇరిగిపోతాయి, ఉగ్గినే ఇరిగిపోతాయి.
ఏం ఆకులమ్మా ఇవి?
మోతాకులు.
మోదుగ ఆకులు. మోదుగ చెట్టు ఉంటుంది, అవి తెచ్చి ఇవి ఇట్లా తెచ్చి ఇట్లా ఎండబెట్టినామా?
చెట్లు ఆకులు తెంపుకొచ్చి
కాకుచ్చి
పచ్చి ఉంటాయి ఆకులు, కొచ్చి ఇట్లా ఎండబెట్టాలి.
నానబెట్టి.
నాకు కూడా తెలియదు, మా అత్తమ్మ చేసేది ఇట్లా అట్లా. ఇంకా పిల్లల కొరకనే మొన్న తెప్పించిన మా ఆయనతో. నేను కూడా ఎప్పుడు కుట్టలేదు, ట్రై చేసిన.
నాకు ప్లేటే కావాలి. నీకు ప్లేటేనా?
ఎవరికి ప్లేట్?
వేరే ప్లేట్లో తిని బేటా, అందరూ తినడానికి రాదు.
ఏంది తీయకు బేటా,
అన్నం కింద పడుతుంది, అందుకే వద్దు ప్లేట్లు.
తీయకండి.
దానికి ఇస్తాకు నీకు.